Uppal స్టేడియంలో జరుగుతున్న ఐపీఎల్ మ్యాచ్ టికెట్లను బ్లాక్లో అమ్ముతున్న వారిపై రాచకొండ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. మల్కాజ్గిరి, ఎల్బీ నగర్, మహేశ్వరం, భువనగిరి ఎస్ఓటీ పోలీసులు Uppal Stadium పరిసరాల్లో తనిఖీలు చేస్తూ బ్లాక్లో టికెట్లు అమ్ముతున్న వారిని పట్టుకుంటున్నారు. ఇందులో భాగంగా సన్ రైజర్స్ రాజస్థాన్ జట్ల మధ్య జరిగే ఐపీఎల్ మ్యాచ్కు సంబంధించి ఇప్పటివరకు పదిహేను మందిని అరెస్టు చేసి నలభై ఐదు టికెట్లను స్వాధీనం చేసుకున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ స్టేడియం వద్ద నుంచి మా కరస్పాండెంట్ లహరి లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Lahari.
Yes Murali, మరికొద్ది సేపట్లో మొదలు కానటువంటి ఐపీఎల్ సీజన్ కి చాలా మంది అభిమానులు అయితే స్టేడియం కి చేరుకుంటున్నటువంటి సిచ్యువేషన్. ఇదే తరుణంలో చాలా వరకు కూడా ఐపీఎల్ కి ఎంత క్రేజ్ ఉంటుందో కూడా మనకు తెలుసు. ఐపీఎల్ అనేది ఒక చాలా మంది క్రికెట్ అభిమానులకు ఒక ఎమోషనల్ అని కూడా చెప్పుకోవచ్చు. ఐపీఎల్ మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి కూడా చాలా మంది కూడా క్రికెట్ టికెట్స్ కోసం కూడా ఎంతో మంది కూడా ఎగబడతారని కూడా చెప్పుకోవచ్చు. ఆన్లైన్ లో టికెట్ అథారిటీ స్టార్ట్ అయినప్పటి నుంచి క్రికెట్ టికెట్ ని తీసుకోవడానికైతే చాలా మంది కూడా క్యూలో ఉంటారని చెప్పుకోవచ్చు. కొంతమంది అభిమానులు అయితే అభిమానులకైతే కొంతమందికి టికెట్లు దొరికాయి, మరికొంతమందికి టికెట్స్ దొరకలేదు. ఇదే అదును చేసుకొని చాలా మంది కూడా అభిమానుల వాళ్ళ తీరును చూసి కొంతమంది ఎవరైతే బ్లాక్ లో టికెట్స్ అమ్ముతారో వాళ్ళందరూ కూడా వాళ్ళని మభ్యపెట్టి టికెట్స్ కూడా అమ్ముతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇటు ఎల్బీ నగర్ చౌరస్తాలు కావచ్చు, అలాగే ఉప్పల్లో మెట్రో స్టేషన్ దగ్గర కావచ్చు, చాలా చాలా ప్రాంతాల్లో ఎక్కడైతే ఫ్యాన్స్ ఎక్కువగా ఉంటారో వాళ్ళను మభ్యపెట్టి లోపల టికెట్స్ దొరకవు, ఆల్రెడీ అయిపోయినాయి, సేల్ అయిపోయినాయి, నా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు డబల్ రేట్స్ కూడా టికెట్స్ అమ్ముతున్నారు. కానీ వాటిని నమ్మి అవి టికెట్స్ కూడా తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే మనం గ్రేటర్లో చూస్తూనే ఉన్నాం. సో ఇదే తరుణంలో ఇటు పోలీసులు కూడా వాటిపైన చర్యలు తీసుకునే దిశగా కూడా పోలీసులు అడుగులు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. చాలా వరకు ఇప్పటికే చాలా మంది కూడా పట్టుబడ్డారు, వాళ్ళపైన కేసులు కూడా నమోదైనటువంటి పరిస్థితి. సో నిన్ననే ముగ్గురు పైన కూడా ఇప్పటికే కేసులు నమోదయ్యాయి. ముగ్గురు కూడా ముగ్గురు కూడా ఎస్ఓటి పోలీసులు పట్టుకోవడం జరిగింది. సో చాలా వరకు కూడా ఇటు రెండు వేల ఏడు వందల మంది పోలీసు బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే క్రికెట్ అభిమానులంతా కూడా పెద్ద ఎత్తున క్రికెట్ స్టేడియంకి చేరుకుంటారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా పూర్తిగా భారీ పోలీసు బందోబస్తు నడుమ అయితే క్రికెట్ ఇక్కడ ఆడేటువంటి క్రికెట్ ప్లేయర్స్కి కావచ్చు, ఇక్కడ వచ్చేటువంటి వీక్షకులకు కావచ్చు, ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి. అలాగే ఇక్కడ నాలుగు వందల యాభై సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. ప్రతిదీ కూడా మినిట్ టు మినిట్ ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా, ఎవరికైనా ఏమైనా ఇబ్బంది కలుగుతుందా, ఇటు మహిళలు కావచ్చు, ఇక్కడ చిన్నపిల్లలు కావచ్చు, ఎవరికైనా సరే ఎక్కడా ఎలాంటి లోటు లేకుండా ప్రతి ఒక్కరు కూడా పోలీసులు నిమ మినిట్ టు మినిట్ వాళ్ళని చూస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ పోలీసులు కూడా ఎవ్రీ టైం ఎవ్రీ సెకండ్ కూడా ప్రతిదీ కూడా మానిటరింగ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. సో చూసుకోవచ్చు, ఎక్కడా కూడా ప్రేక్షకులు కూడా తగ్గకుండా ప్రతి ఒక్కరు కూడా స్టేడియంకి ఒక్కొక్కరిగా చేరుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. సో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఎక్కడి నుంచి వచ్చారండి? వచ్చేవారు నేమ్?
మేము కొంపల్లి నుంచి వచ్చాము.
కొంపల్లి నుంచి వచ్చారు.
ప్రవీణ్.
సో ఐపీఎల్ సో ఐపీఎల్ అంటే ఒక క్రేజ్. సో ఎలా ఫీల్ అవుతున్నారు? మొత్తానికి స్టేడియంకి చేరుకున్నారు, ప్లేయర్స్ కూడా లోపలికి వచ్చేసారు. సో ఏ టీం గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఆబ్వియస్లీ ఎస్ఆర్హెచ్ అండి. లాస్ట్ టైం ఎలా చేస్తామో తెలుసు అందరికీ. Brilliant display of batting skills as well. ఈసారి ఇంకా మనం ఇషాన్ కిషన్ యాడ్ చేసుకొని ఇంకా మంచి చేసుకున్నాం మన టీమ్ని. I'm pretty sure that we're going to win the cup this time. Batting lineup is strong. Bowling Shami వచ్చారు మన టీంలో, హర్షల్ పటేల్ జాయిన్ అయ్యారు. So it's gonna be really good. Go Orange Army.
So teams team వైజ్గా ప్లేయర్స్ వైజ్గా చూసుకుంటే ప్రతి ప్లేయర్ కూడా గట్టిదనం చూపిస్తారని చెప్పుకోవచ్చు. అందరు కూడా స్ట్రాంగ్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. So who is your favourite player?
For me, as of now, it is Nitish Kumar Reddy, మన తెలుగోడు obviously, and brilliant all-rounder as such, and is going to evolve, చాలా ఇవాల్వ్ అయ్యే ఉంటారు person. So Nitish Kumar Reddy is going to be the person for me, favourite person for me.
Okay, thank you thank you so much అండి.
Thank you.
సో ప్రతి ఒక్కరైతే ఎస్ఆర్హెచ్ గెలుస్తుందని చెప్పేసి చాలా మంది అభిమానులు కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్. సో ఇక్కడ చూసుకోవచ్చు కూడా, కొంతమంది తమ అభిమానాన్ని చాటుతూ కూడా కొంతమంది టీ షర్ట్స్, క్యాప్స్ కూడా వేసుకుంటున్నారు. అలాగే వేసుకొని ఇక్కడికి స్టేడియంకి వస్తున్నారు. అలాగే తమ అభిమానాన్ని చాటి చెప్తూ కూడా కొన్ని ఇక్కడ కొన్ని పాంప్లెంట్స్ టైప్ లాగా కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుని వచ్చారు. ఒక ఇక్కడ చూసుకోవచ్చు మనము ఎంతమంది వాళ్ళ అభిమానాన్ని కూడా చాటి చెప్తూ కూడా ఎన్నో రకాలైనటువంటి విన్యాసాలను కూడా చేస్తున్నారు. అలాగే చాలా మంది అభిమానులు కూడా స్టేడియంకి ఒక్కొక్కరు కూడా చేరుకుంటున్నటువంటి సిచ్యువేషన్. చిన్నపిల్లలు పెద్ద పెద్దవారి వరకు అందరు కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. సో ఇక్కడ కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. So hi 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 all of you. So మొత్తానికి ఐపీఎల్ స్టార్ట్ అవుతుంది మరికొద్ది సేపట్లో. సో ఏ టీం గెలుస్తుందా అసలు చెప్పాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు. ఏ టీం గెలుస్తుందో మీరే చూప చెప్తున్నారు. సో చెప్పండి, who is your favourite player? ఏం ఈరోజు ఎలా ఫీల్ అవుతున్నారు?
హైదరాబాద్ మా ఫేవరెట్. తర్వాత Yes, home town మేము అలానే సపోర్ట్ చేస్తున్నాం.
Home town.
డేవిడ్ వార్నర్, తర్వాత మార్క్రమ్ చేయొచ్చు, ఇప్పుడు Pat Cummins. We're here to support our home team, that's it. ఎవరున్నా లేకున్నా. అండ్ ఈసారి మన తెలుగు ప్లేయర్ ఉన్నాడు, ఒకప్పుడు డొమెస్టిక్, ఇప్పుడు international, Nitish Kumar Reddy. We're going to support him and we're going to get three hundred today itself.
So Nitish Kumar Reddy అని చెప్పేసి చాలా మంది కూడా చెప్తున్నారు, ఎందుకంటే మన ప్లేయరు, సో మన హోమ్, మన తెలుగు వాళ్ళు అని చెప్పేసి. సో మీరేమంటారు?
యా, ఈరోజు మనకు నితీష్ కుమార్ రెడ్డి ఆడడం చాలా గర్వకారణం ఉంది. అండ్ మొన్న ఇండియాలో ఇట్లా సెంచరీ చేశాడు. సో దాంతో తను అంటే తన క్రేజ్ ఇండియాలో ఇట్లా చాలా పెద్ద పెరిగిపోయింది. సో తను ఇప్పుడు ఒక మెయిన్ ప్లేయర్ లెక్క మన సన్ రైజర్స్ హైదరాబాద్లో ఆడబోతున్నారు. సో తను ఇట్లా ఈరోజు భారీ స్కోర్ కొట్టాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
సో మొత్తం మీద అయితే భారీ స్కోర్ల మధ్య ఇటు బ్యాటింగ్లో కావచ్చు, బౌలింగ్లో కావచ్చు, ఎటు చూసినా కూడా పోటా పోటీగా ఒక పోరుకు సిద్ధమవుతుందని చెప్పుకోవచ్చు. ఇటు అభిమానుల సందడి కూడా అలాగే కనిపిస్తుంది. ఇటు ఎస్ఆర్హెచ్ మన హైదరాబాద్ హోమ్ టౌన్ గెలవాలని, అలాగే మన తెలుగు వారైనటువంటి నితీష్ కుమార్ రెడ్డి ఒక మెయిన్ రోల్గా వ్యవహరించాలని ప్రతి ఒక్క అభిమాని కూడా కోరుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ Uppal Stadium దగ్గర కనిపిస్తుంది. వాళ్ళు ఆ టీం గెలవాలని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున కోరుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. సో ఎగ్జైట్మెంట్తో చాలా మంది కూడా వస్తున్నారు, స్టేడియంకి అయితే వస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ నెలకొంది. సో చూసుకోవచ్చు, చిన్నపిల్లల వరకు కూడా పెద్దవారి వరకు అందరూ కూడా ఒక్కొక్కరిగా స్టేడియం చేరుకుంటున్నారు. ఇక్కడ ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా పోలీసులు నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్. అలాగే ఇటు బ్లాక్ టికెట్స్ ఎవరైతే అమ్ముతున్నారో వాటి వారిపైన కూడా ఇటు చర్యలు తీసుకునే విధంగా అయితే పోలీసులు కూడా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, మహిళలతో. సో మ్యామ్, సో ఎక్కడి నుంచి వచ్చారు? What's your name?
మేము అల్వాల్ నుంచి వస్తున్నాం. మే నా పేరు మహతి, నేను అల్వాల్ నుంచి వస్తున్నాము.
Alwal నుంచి వచ్చారా? సో ఐపీఎల్ సో ఎట్లా అనిపిస్తుంది? ఎప్పుడైనా వచ్చారా లేకపోతే ఫస్ట్ టైం వచ్చారా?
ఫస్ట్ టైం వస్తున్నాము. చాలా థ్రిల్లింగ్గా ఉంది, ఎగ్జైటెడ్గా ఉన్నాము లోపలికి వెళ్ళడానికి. బట్ గేట్ అయితే దొరకట్లేదు, సో కొంచెం టెన్షన్లో ఉన్నాం.
Okay, first time I P L. So ఇంకా ఎగ్జైట్మెంట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అంటే ఎప్పుడు టీవీలోనే చూస్తుంటాం మనం ఐపీఎల్ మ్యాచ్ అనగానే. So first time I P L tickets దొరికాయి, ఈజీగానే దొరికాయి మీకు?
ఆ, ఈజీగానే దొరికాయి. ఫస్ట్ నుంచే మేము ట్రై చేస్తున్నాం ఎస్ఆర్హెచ్ మ్యాచ్ కోసం, సో ఈజీగానే దొరికింది. ఇక్కడ చూస్తేనే కొంచెం గాలి గాలి ఉంది, ఫస్ట్ టైం వచ్చినాం కాబట్టి అర్థం అవ్వట్లేదు. సో ట్రై.
ఓకే, నెక్స్ట్ టైం <laughs> చాలా బాగా అర్థమవుతుంది. సో మీ పేరు ఏంటి? అంతా ఒక ఫ్యామిలీయా?
అవును అవును ఒకటే ఫ్యామిలీ.
సో టికెట్స్ ఎలా ఈజీగానే దొరికినాయి? ఫస్ట్ అటెంప్ట్లోనే మీకు టికెట్స్ దొరికాయా?
అవునవును దొరికాయి.
దొరికాయి. సో ఎట్లా అనిపిస్తుంది? మీరు కూడా ఫస్ట్ టైం వచ్చారు ఐపీఎల్కి?
ఫస్ట్ టైమే.
First time. So how is your feeling? So కొంచెం ఎక్సైట్మెంట్, ఏ టీం గెలు ఏ టీం గెలుస్తుంది?
ఫస్ట్ టైమే ఎస్ఆర్హెచ్ మ్యాచ్కి రావడానికి. ఆబ్వియస్లీ ఎస్ఆర్హెచ్ గెలవాలనుకుంటాం కదా, సో అంతే. ఎస్ఆర్హెచ్ మ్యాచ్కి రావడం it's happy, it's exciting, thrilling and waiting to watch, అంతే.
<laughs> Thank you thank you. So చూసుకోవచ్చు ఎస్ఆర్హెచ్ టీమ్ని. సో చాలా వరకు కూడా మనం టీవీలో చూస్తూ ఉంటాం, ఫోన్లలో చూస్తూ ఉంటాం, మరి ఇతరత్ర పనుల మీద ఉన్నప్పుడు ఫోన్స్లో మనం ఆ మ్యాచ్ చూస్తూ ఉంటాం. కానీ కొంతమంది ఇక్కడికి టికెట్స్ బుక్ చేసుకొని ఐపీఎల్ టికెట్స్ షెడ్యూల్ రిలీజ్ అవ్వగానే, టికెట్స్ ఆన్లైన్లో పెట్టగానే వెంటనే బుక్ చేసుకొని ఇక్కడ ఐపీఎల్ మ్యాచ్ స్వయంగా వాళ్ళ ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో, ఫేవరెట్ ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మ్యాచ్ని స్వయంగా ఇక్కడ స్టేడియంలో చూడాలని ఎంతోమంది కూడా అనుకుంటూ ఉంటారు. ఆ కళ నిజమైందని చెప్పేసి చాలా మంది థ్రిల్లింగ్గా ఒక ఎగ్జైట్మెంట్తో చూస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా గేట్ల ద్వారా లోపలికి వెళ్తూ ఉన్నారు. సో చూసుకోవచ్చు కూడా చాలా మంది అభిమానులు కూడా అదే వ్యక్తపరుస్తున్నారు. సో ఒక్కొక్కరిగా కూడా అందరూ లోపలికి వెళ్తున్నారు. సో కొంతమంది ట్యాట్లు కూడా ఎంచుకున్నారు, కొంతమంది ఫేస్ పైన కావచ్చు, ఇక్కడ చూడండి ఎస్ఆర్హెచ్ టీం అని చెప్పేసి కూడా వాళ్ళ అభిమానాన్ని కూడా చాటు చాటు చెప్తున్నారని చెప్పుకోవచ్చు. సో చిన్నపిల్లలు కూడా ఎంత ఎక్సైట్మెంట్తో, థ్రిల్లింగ్తో ఐపీఎల్ మ్యాచ్కి చేరుకుంటున్నారని కూడా మనకి ఇక్కడ సిచ్యువేషన్ అర్థమవుతుంది. సో ఒకవైపు ఎండలు మండిపోతున్నాయి, ఒకవైపు పైనుంచి చూస్తే సన్ తన రేజ్ని అయితే చూపిస్తున్నాడు. అలాగే సన్ రైజ్ టీం కూడా మనకు గెలుస్తుందని చెప్పేసి కూడా కొంతమంది చెప్తున్నటువంటి సిచ్యువేషన్. సో ఓవరాల్గా ఇటు మొత్తం హైదరాబాద్ సన్ రైజర్స్తో పాటు రాజస్థాన్ రాయల్స్ టీము మొత్తం పోటాపోటీ మరికొద్దిసేపట్లో స్టార్ట్ అవబోతుంది. ఈ స్టార్ట్ అవబోతున్నటువంటి ఈ పోటా పోటీ టోర్నీని చూడడానికి మాత్రం పెద్ద ఎత్తున అభిమానులు అయితే స్టేడియంకి చేరుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది Murali.
Right, thanks for updates Lahari.